ఇడ్లీ, వడ, ఇడ్లీ, coffee, vada, coffee,
coffee, coffee,
vada,
vada,
idli, coffee, vada, idli, coffee, vada, Coffee.
coffee, coffee, vada.
Out అయిన వాళ్ళు పక్కకు రావాలి, అంతే కదా? ఇడ్లీ.
ఖుషి.
పక్కకు రా ఖుషి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. నువ్వు సైడ్ ఉండమ్మా, మంచిగా కూర్చో. రౌండ్ ఉండండి ముగ్గురు, ఓకేనా? స్టార్ట్ మళ్ళీ. ఇడ్లీ, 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 వడ, ఇడ్లీ, ఇడ్లీ. పోయింది, రా పక్కకు రా.
ఇద్దరున్నారు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. ఎవరైనా ఫస్ట్కే ప్రైజ్ ఐస్ క్రీమ్ అక్కడ ఉంది కదా, ప్రైజ్ ఏంటిది మీకు?
కంపాక్స్.
కంపాక్స్, ఇంకా Ice cream.
ice cream.
Idli నాకే చూడొద్దు, మీరిద్దరు చూసుకుంటా ఆడాలి. ఇడ్లీ, ఇడ్లీ, వడ, ఇడ్లీ, ఇడ్లీ, కాఫీ, ఇడ్లీ, కాఫీ, వడ. పోయింది. ఫస్ట్ వచ్చింది ఎవరు?
హనీ.
ఏం పేరు?
మోక్ష.
ఆ? మోక్ష సాయి. ఏం ఆట ఆడినాము మనం ఇప్పుడు? ఇది ఖుషి ఇడ్లీ వడ ఆట ఆడినాం కదా?
కాఫీ. ఇడ్లీ వడ.
ఏదన్నా ఒకటే. ఫస్ట్ వచ్చింది ఎవరు? మోక్ష సాయి. చెప్పు ఆయనకు కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్.
సెకండ్ క్లాప్స్. ఓకేనా?
హలో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Ajitha Vlogs. Hi friends. Bye friends.